చెప్పండి పేరు.
జి అలేఖ్య అలియాస్ ఈర్ల అలేఖ్య.
అను ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి
నమ్మకం మరియు విధేయత కలిగి
ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చే.
విధంగా నా తోటి వార్డు మెంబర్లకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను ఆరవ వార్డు మెంబర్గా. గ్రామ పంచాయతీ ఆరవ సభ్యులైన ఆలపల్లి శివరాములు నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యుడి అయిన చెట్ల వీరస్వామిని నేను అను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వహించ నిర్వహించదని భగవంతుని పేర సత్యనితో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యుడైన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించడాన్ని భగవంతుని పైన సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ప్రజలందరికీ నమస్కారాలు. గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సభ్యునినైన మచ్చ స్వప్నాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయతతో కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రయాణం చేస్తూ ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ వార్డు సభ్యురాలైన చిక్కుడు బుచ్చమ్మ గారినైనా నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించాలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుతున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.